చెప్పండి. ఓం ఒక గురువు గారు మనకు పంపిస్తారు. ఆ గురువు గారు
అందరూ మాట్లాడటం మానేసి ఓం సరస్వతి నమః అనుకోండి గట్టిగా.
ఓం సరస్వతి.
గట్టిగా పిల్లలు.
దయచేసి అందరూ సహకరించాలి. ముందుగా
ఎలాగా?
జ్ఞానం మనకు కావాలి అంటే అమ్మవారి యొక్క జ్ఞాన సంస్కృతి రూపం అవతారం మనకు అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. ఇలా గట్టిగా ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళందరికీ పెద్దగా చెప్పకుండా చిన్నపిల్లలుగా చెప్పింది వాళ్ళకి చదువు సంధ్య జ్ఞానం వస్తాయి. నాకు అక్కర్లేదు, పిల్లలతో చెప్పిస్తారు. ఆ మంత్రం వాళ్ళు పోవాలి.
ఓం తిరగకపోతే ఓం శ్రీ వాణి గట్టిగా. ఏ ఇందాక చెప్పారు ఒకటి
గట్టిగా. అయిపోయిందా? ఓ అంతరాహిణి అమ్మ అనుకుంటూ చేయించండమ్మా. మాట్లాడద్దు. కొంచెం నిశ్శబ్దంగా ఉండాలని కోరుతూ ఓం నమః, ఓం నవయాకట పండితాయ నమః, ఓం బాలానంద వినోదాయ నమః, ఓం వ్యక్తావ్యక్తాగురూపాయ నమః, ఓం పరమాయ నమః, ఓం విద్యాధనదేవాయ నమః, ఓం మహాగణాధిపతే నమః, ఓం ప్రణమాయ నమః, లోకసంభవాయ నమః, ఓం రావాలి, మార్కులు బాగా రావాలి అనుకున్న వాళ్ళు మంత్రం చెప్పండి, అక్కర్లేని వాళ్ళు చెప్పక్కర్లేదు. హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి నమః. ఓం ప్రజాయ నమః. ఓం పద్మనేయాయ నమః. ఓం పద్మాక్షయ నమః. ఓం పద్మవాయ నమః. ఓం సచివాయ ఇప్పుడు మీకు దాతలు ఇచ్చినటువంటి పుస్తకం ఏవైతే ఓం విద్యారూపాయ నమః. ఓం విశాలాక్షాయ నమః. ఓం బ్రహ్మజ్ఞానాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హ్రీం కల్పనాథాయ నమః. ఈ దేవాలయానికి సంబంధించినటువంటి వాళ్ళు కమిటీ వాళ్ళు మీకు ఎందుకు ఈ పూజ నిర్వహించి తోడుగా నిలబడు సిద్ధిపోతుంది. మే సదా మే అంటే మాకు, సదా కలిగించు, కటాక్షించు అని వేడుకోవడం. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే. అలాగే అమ్మవారి అది అలవరుతూ చెప్తాను. బతకడం కష్టం కాబట్టి ఇవి ముందుగా అలవర్చుకోండి. మేధా దక్షిణామూర్తి అంటారు. మేధస్సు అంటే మేధావితనం, జ్ఞానం నిల్వ ఉండేది. అలాగే ఓం శ్రీ దక్షిణామూర్తి నమః. ఓం శ్రీ దక్షిణామూర్తి నమః. నేను సమయానికి స్ఫురించకపోతే ఒక ప్రశ్న ఇచ్చారు పరీక్షలో, దానికి మీకు జవాబు తెలుసు. ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి, ఏమి రాయాలో తెలియట్లేదు మీకు. అప్పుడు ఓం శ్రీ దక్షిణామూర్తి నమః అని 3 సార్లు మంత్రం చదువుకుంటే వెంటనే స్ఫురిస్తుంది, వెంటనే రాయొచ్చు. సమయం వృధావదు, మీరు ఇబ్బంది పడక్కర్లేదు. కాబట్టి సరస్వతీదేవిని పూజిస్తూ దక్షిణామూర్తిని కూడా పూజిస్తే జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. కాబట్టి అందరూ ఆచరించి పరీక్షల్లో బాగా చదువుకుని బాగా ఉత్తీర్ణులై ఎక్కువ మార్కులు సంపాదించుకుని తల్లిదండ్రుల యొక్క ఆశలు ఆ నిలిపి మీరు ఉన్నత ఉద్యోగాలు చేసి జీవితంలో ఎంతో ఉన్నత స్థితికి రావాలని కోరుతూ మరి ఈ యొక్క నివేదన చేసి ఈ యొక్క కమిటీ వారు నివేదన చేశాక అగరత్తుల రూపం కూడా వాళ్ళకి చూపెట్టండి. ఆ తర్వాత హారతి ఇస్తాం. అందరూ కూడా లైనుగా మీ ద్రవ్యాలు తీసుకుని ఎటువంటి కొట్లాట లేకుండా వాళ్ళే చదువుకోవాలి. ఎన్నో బాగా పరీక్షలు రాయాలి, ఎన్నో మార్కులు సంపాదించాలి, ఎన్నో ఉన్నత ఉద్యోగాలు సంపాదించాలి అని ఇప్పుడు తల్లిదండ్రులు కోరుకోండి.
జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం జ్ఞాన స్వరూపే కటాక్ష యోగ్యతాఫల సిద్ధ్యర్థం మేధా దక్షిణామూర్తి పూజితాయ సర్వే.